ఇప్పుడు ఒక విషయం, రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారి అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాడు కదా, రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా మిత్రుడు అని. సో రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఎవరైనా జరుపుకోవచ్చు, వర్ధంతి ఎవరైనా జరుపుకోవచ్చు, ఎవరైనా దండ వేయచ్చు దివంగత రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు పెంచు. ఒకటి మాత్రం వాస్తవం, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారి చితి మంటల నుంచి ఏర్పడినటువంటి రాజకీయ పార్టీ, అనివార్యమైన పరిస్థితుల్లో ఏర్పడినటువంటి రాజకీయ పార్టీ YSR Congress Party. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవ్వరు ఏమీ చేయలేరు. ఇది మాత్రం చెప్పదలుచుకున్నా. ఉద్యమాలు అవసరం మనం చూద్దాం, will see. ఐదు గ్రామాలని నేను ఇంకోటి చెప్తున్నా, ఐదు గ్రామాలని కానీ ఏడు ఏడు మండలాలను కానీ విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు అంటే అర్థం ఏంటి? విభజన చట్టాన్ని మళ్ళా సవరించాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలుసు మీకన్నా నాకన్నా ఎక్కువ. విభజన చట్టాన్ని మళ్ళా సవరించే పరిస్థితులు తీసుకురాగలుగుతాడా చంద్రబాబు నాయుడు గారు? ఆలోచించుకోవాలి. ఇవన్నీ కూడా అసలు ముందు వాళ్ళు సమాధానం చెప్పలేండి, వీల్ ప్లాన్ it. ఒకటి మాత్రం వాస్తవం, ఏడు మండలాల నుంచి ఏ మాత్రం వాటి పంపించిన ముప్పు గ్రామాలు అవన్నీ కూడా ముప్పుకు గురై పంపించిన డిస్ప్యూట్ will rise, Polavaram ముందుకు వెళ్ళదు. ఇప్పటికే ఒరిస్సా ఛత్తీస్గఢ్తో మనం ఇబ్బంది పడుతున్నాం. చాలా అంశాలు ఉన్నాయి, అన్నిటికన్నా మించినటువంటి అంశాలు జల వివాదాలు. పోలవరం వివాదం ఉంది, ఎందుకంటే fifty one point one seven టూకి వెళ్తే మా భద్రాచలం మునిగిపోద్ది అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు, which is not correct. అలాగే తెలంగాణకు మన శ్రీశైలానికి సంబంధించి ఇష్యూ ఉంది, పోతిరెడ్డిపాడు నీళ్లు వెళ్ళకోకుండా వాళ్ళు జల విద్యుత్ వదిలేస్తున్నారు, అవసరం లేకపోతే జల విద్యుత్ వదిలేస్తున్నారు వాళ్ళ వాళ్ళకి విద్యుత్ సరఫరా కోసం లెవెల్ రానియట్లేదు. ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి, మ్యూచువల్గా సెటిల్ చేసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి, మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి, తప్పలేదు. ఇవేం మాట్లాడుకోకుండా తిరుపతిలో వాటా ఇద్దాం వద్దా, కోస్ట్లో వాటా ఇద్దాం వద్దా, పోలవరంకి వచ్చినటువంటి ఏడు మండలాల్లో కొన్ని గ్రామాలు ఇచ్చేద్దాం వద్దా, ఈ ఈ చర్చ జరుగుతుందంటే ఈ కొద్ది భయం వేస్తున్నటువంటి అంశం ఇది, ఆందోళన చెందవలసినటువంటి అంశం ఇది. ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి అంశాలు ఇవి. వీటికి you have to give a clarification. ఇవ్వకపోతే తప్పు చేసిన వాళ్ళు అవుతారు.